మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసి.
మనం ఇంట్లో ప్రతి గదిని శుభ్రంగా ఉంచుకుంటాం. అందులోనూ పూజ గదిని మరింత శుభ్రంగా ఉంచుతాం. నిత్యం పూజ చేసిన తరువాత మరుసటి రోజు పూజ చేసేటప్పుడు ముందు రోజు చేసిన పూజా సామాన్లు శుభ్రం చేసుకోవడం, పువ్వులు తీసేసి కొత్త పుష్పాలతో దేవుణ్ణి అలంకరించటం చెయ్యాలి. పూజ గదిలో ఉండే వస్తువులు, పూజకు వాడే సామాగ్రి అన్నిటినీ శుభ్రంగా ఉంచాలి. అన్నిటినీ ఒక క్రమ పద్ధతిలో అలంకరించుకోవాలి. అయితే వీటితో పాటు రెండు వస్తువులను పూజ గదిలో పెడితే మంచి జరుగుతుంది అని పండితులు చెప్తున్నారు. బుధవారం పెడితే ఇంకా మంచిదని అంటున్నారు. ఆ రెండు వస్తువులు పూజా గదిలో ఉంటే ఆ ఇంట్లో అన్న వస్త్రాలకు లోటు ఉండదు. ధనం ఆ ఇంట్లోనే నిల్వ ఉంటుంది. ఆ రెండు వస్తువులు ధనాన్ని ఆకర్షిస్తాయి. ఇంతకీ ఆ రెండు వస్తువులు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. బుధవారం రోజు పూజ గదిని శుభ్రం చేసి అందులో బియ్యం బస్తాన్ని పూజ గదిలో పెడితే చాలా మంచిది. లక్ష్మీదేవికి బియ్యం అంటే ఎంతో ఇష్టం. బియ్యాన్ని బస్తా రూపంలో దేవుడి గదిలో పెట్టడానికి వీలు లేకపోతే ఒక రాగి గిన్నెలో మూడు గ్లాసుల బియ్యం వేసి దానిలో రాగి నాణెంను, తామర గింజలను, గోమతి చక్రాలను కలిపి పూజాగదిలో ఒక మూల పెట్టాలి. బియ్యం ధనాన్ని ఆకర్షిస్తాయి. మిగిలిన వస్తువులు లక్ష్మీప్రదం కాబట్టి వీటిని పూజాగదిలో పెడితే లక్ష్మీ అనుగ్రహంతో ఐశ్వర్యం కలుగుతుంది. రెండవది చెక్క కవ్వం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. చెక్క కవ్వానికి గంధమద్ది కుంకుమ బొట్లు పెట్టి ఒక పసుపు దారాన్ని దానికి చుట్టి పూజాగదిలో ఒక మూల పెడితే చాలా మంచిది. ఆ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. ఈ చెక్క కవ్వాన్ని పూజాగదిలో ఈశాన్యం వైపు పెడితే ఈశ్వర అనుగ్రహంతో ఐశ్వర్యం కలుగుతుంది. లక్ష్మీదేవి మన గృహంలోనే స్థిర నివాసం చేస్తుంది. ఈ రెండు వస్తువులను పూజాగదిలో పెట్టుకోవటం ద్వారా అదృష్టం కలిసి వస్తుంది. గృహంలో ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా అవి అన్నీ తొలగిపోతాయి. కాకపోతే పూజగదిని ఎప్పుడూ శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. శుభ్రం లేని చోట లక్ష్మీదేవి నివసించదు. కాబట్టి లక్ష్మీదేవి మీ గృహంలో నివసించాలంటే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా బుధవారం రోజు ఒక మంచి తిథి రోజు లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ వస్తువులను పూజాగదిలో పెట్టి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఐశ్వర్యవంతులుగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.